అందరికీ నమస్కారం అండి. ఈరోజు కథ నిండుగా అందంగా పువ్వులు పెట్టి ముఖాన బొట్టు పెట్టుకుని దాని కింద చిన్న కుంకుమ బొట్టు, కనులకు కాటుక పెట్టుకున్న అచ్చ తెలుగు ఆడపిల్ల కాఫీ కప్పులతో హాల్లోకి వస్తుంటే అప్సరస కాకపోయినా 16 అణాల తెలుగు అమ్మాయి అడుగులేస్తూ వస్తుంటే సాంప్రదాయం అందంగా నడిచి వచ్చినట్టు ఉంది హాల్లో. కూర్చున్న వారంతా అమ్మాయిని చూసుకోవడానికి వచ్చిన వారు 5 మంది. మిగతా వారు అమ్మాయి అమ్మా నాన్న అందరికీ కాఫీలు ఇవ్వమ్మా అని తండ్రి అన్న మాటతో అందరికీ కాఫీలు ఇస్తుంది. అమ్మాయి తలదించుకుని కాఫీలు ఇస్తూ నడుస్తున్న తీరు చూసి అబ్బాయి వాళ్ళమ్మ నీ పేరు ఏంటమ్మా అన్న పిలుపుతో తల పక్కకు తిప్పబోయి తల పైకెత్తగా ఎదురుగా తననే చూస్తున్న ఆకర్షణీయమైన రెండు నయనాలు, ఆ చూపులు చూరకత్తుల్లాగా గుండెల్లో గుచ్చుకున్నట్టు అనిపించింది. వెంటనే తల పక్కకు తిప్పి గుండెలో సన్నని దడ మొదలవుతుండగా ఒకసారి శ్వాస తీసుకుని మెల్లగా పేరు అడిగిన ఆమె వైపు తిరిగి శ్వాస అండి నా పేరు అంది. ఏమి చదువుకున్నావమ్మా అన్న మాటతో బీటెక్ పూర్తి చేశానండి అని వినయంగా చెప్పి వెళ్ళబోతూ ఉండగా రామ్మా ఇక్కడ కూర్చో అన్న మాటతో వెళ్ళి ఆమె పక్కన కూర్చుంది బిడియంగా. ఆమెకి ఎదురుగానే అబ్బాయి కూడా ఉన్నాడని తెలుసు. తనకి మళ్ళీ ఒకసారి అబ్బాయిని చూసే అవకాశం కల్పిస్తే బాగుండుందనిపించింది తన మనసులో. మదిలో ఏదో తెలియని అలజడి. తను చదివింది ఇంజనీరింగ్ అయినా తనకి అమ్మా నాన్న చూసిన సంబంధం చేసుకోవాలన్న కోరికతో తను అబ్బాయిలు ఎవరితో అవసరానికి మించి చనువుగా మాట్లాడేది కాదు. బహుశా కారణం అది కాకపోవచ్చు. శ్వాసకు ఇంతవరకు ఎవరి మీద ప్రేమ కలగకపోవడం అయి ఉండవచ్చు అని ఇప్పుడు అర్థమయ్యింది. ఇప్పుడు అతన్ని చూడగానే అతని కళ్ళల్లో ఏదో ఆకర్షణ. బహుశా తొలిచూపులోనే ప్రేమ కలుగుతుంది అనడానికి ఇది ఒక సందర్భమేనా అని అతన్ని ఇంకోసారి చూడాలని తన మనసు ఉవ్విళ్ళూరుతుంది. ఎందుకలా జరుగుతోంది? ఏ కాలేజీలో చదివావమ్మా అని అబ్బాయి పక్కనే కూర్చున్న అబ్బాయి వాళ్ళ నాన్న అడిగాడు. పెద్దవాళ్ళు ఎంత మంచివాళ్ళు, పిల్లలను ఎంత బాగా అర్థం చేసుకుంటారు అని మనసులో అనుకుంటూ ఇక్కడే శివయ్య ఇంజనీరింగ్ కాలేజీలోనే అండి అంటూ అతన్ని చూసి చెప్పే వంకతో మళ్ళీ ఒకసారి అబ్బాయిని చూసింది. అబ్బాయి తెల్లగా లేకపోయినా నలుపు కాదు, చామన ఛాయ, అందమైన ఆకర్షణీయమైన ముఖానికి నక్షత్రాల్లాంటి కళ్ళు, ముసిముసిగా నవ్వుతూ కళ్ళతోనే పలకరించినట్టు రెండు జతల కళ్ళు పలకరించుకున్నాయి. అతన్ని తొలిచూపులోనే పెళ్లి చూపులలోనే ప్రేమించిన శ్వాస మనసు నిండా అతన్నే నింపుకుంది. అతని పేరు ఉదయ్. ఎన్నిసార్లు అతని పేరు జపించేదో అంత నచ్చేసింది అతని పేరుతో సహా అతని శ్వాసలో జీవితమంతా తన శ్వాస నిలుపుకోవాలని ఆశపడింది శ్వాస. పొద్దున లేచి ఉదయించే సూర్యుని చూస్తుందో లేదో తెలియదు కానీ అంతకన్నా ముందే ఎన్ని ఊసులు చెప్పుకునేదో ఫోటోలోని ఉదయాన్ని చూసి. ప్రేమంటే ఇదేనా అని తనను తాను ప్రశ్నించుకుంది. ఇది మన పెళ్లి వ్యవస్థలో ఉన్న గొప్పతనమా?
ఏమో తెలియదు. రెండు వైపుల పెద్దవారికి కూడా నచ్చడంతో అంగరంగ వైభవంగా పెళ్లి జరిపించారు. కోరుకున్న ప్రియుడు భర్తగా వచ్చినట్టు అనిపించింది శ్వాస మనసుకి. ప్రతి అమ్మాయి జీవితంలో పెళ్లి అనే శుభకార్యం ఎంత మధురమో, ఆ క్షణాలు ఎంత ఆనందంగా ఉంటాయో అప్పగింతలు అనే అంశం అంత బాధనిస్తుంది. తప్పనిసరి పరిస్థితుల్లో పుట్టింటితో పాటు ఇంటి పేరును కూడా వదిలి మెట్టినిల్లే తన ఇల్లులా అనుకుని ఆ ఇంటి పేరును తన పేరు ముందు నిలుపుకుని అందరూ ఆడపిల్లల్లానే మెట్టునింట అడుగుపెట్టింది శ్వాస. అత్తవారింట్లో దీపం పెట్టించి సత్యనారాయణ వ్రతం చేయించారు శ్వాస ఉదయ్లతో. అమ్మాయితో తెచ్చిన సారెనంతా సాంప్రదాయబద్ధంగా ఊరంతా పంచి తిరిగి పుట్టింటికి తరలించారు కొత్త దంపతులను. శ్వాస పుట్టింట్లో మొదటి రాత్రికి ఏర్పాట్లు జరుగుతున్నాయి. అది విన్న శ్వాస గుండెల్లో తెలియని బిడియం. శ్వాస సహజమైన సిగ్గుతో ముత్తైదువులంతా కలిసి ముందుకు తోయగా పాలగ్లాసుతో గది లోపలికి అడుగు పెట్టింది. తన వెనకే తలుపు గడియపెట్టిన శబ్దంతో తన సిగ్గు రెట్టింపై ఊరకంటతో ఉదయ్ ఎక్కడున్నాడా అని చూసింది. గది నిండుగా పూల పరిమళంతో, చేతితో చేసిన కమ్మని పిండి వంటల గుమగుమలతో, బుట్ట నిండా పండ్లతో అందంగా అలంకరింపబడి ఉన్న మంచం. అలాంటి వాతావరణంలో కూడా ఉదయ్ కిటికీ దగ్గర నిగ్రహంగా నిల్చుకుని ఏదో ఆలోచిస్తూ ఉన్నాడు. తెల్లని పట్టుచీరలో తలనిండా మల్లెపూలతో ఉన్న ఆమెను చూసి ఎలాంటి స్పందన లేకుండా నిశ్చలంగా ఉదయ్ని చూసి ఆశ్చర్యపడుతూ పెదవి విప్పకుండానే తన కళ్ళతోనే అలా ఎందుకున్నారని అడిగింది. ఉదయ్ మాట్లాడుతున్నాడు ఈసారి శ్వాస. నేను ఈరోజు ఇలా మాట్లాడతానని నువ్వు అస్సలు ఊహించి ఉండవు. ప్రతి ఆడపిల్ల పెళ్ళై మొదటి రాత్రి గదిలోకి అడుగుపెట్టగానే భర్త తన రెండు చేతులు చాచి తనను చెంతకు తీసుకుని తన కౌగిలిలో బందీని చేసుకుని ప్రేమతో ముద్దుల వర్షం కురిపిస్తూ ఆప్యాయంగా దగ్గరికి తీసుకుంటాడని ఊహల్లో తేలిపోతూ ఆశగా అడుగు పెడతారని నాకు తెలుసు. కానీ నేను ఇప్పుడు అలాంటి పరిస్థితిలో లేను. మరి అలాంటప్పుడు నన్ను పెళ్ళి ఎందుకు చేసుకున్నారు అంటావేమో. మా నాన్న ఆరోగ్యం బాగాలేదు. ఆయన నా పెళ్లి చూడకుండా చనిపోతానేమోనని ఒకటే బెంగ పెట్టుకున్నాడు. ఇంకా అటువైపు మీ వాళ్ళు మా సంబంధం నచ్చి కట్నం ఇచ్చుకోలేని పరిస్థితుల్లో ఉన్నామని చెప్పడంతో రెండు వైపులా పెద్దవాళ్లను కష్టపెట్టడం ఇష్టం లేక ఈ పెళ్లికి ఒప్పుకున్నాను. ఇంత జాలి హృదయం ఉండి మరి నన్నెందుకు దూరం పెడుతున్నారు అని నువ్వు అనుకోవచ్చు. భార్యాభర్తలైనా సరే తనువులు కలవాలంటే మనసులు కలవాలి. ఒకసారి ఒక మనసు ఒకరిని కోరుకున్న తర్వాత ఇంకొకరిని ఆ స్థానంలో ఊహించుకోలేదు. నేను ఉద్యోగంలో చేరిన కొత్తలో ఒక అమ్మాయి మా ఆఫీసులో జాయిన్ అయ్యింది.
ఆ అమ్మాయి పేరు ఊహ. నాకు ఆమెను చూడగానే మొదటి చూపులోనే నా కోసమే పుట్టింది అనిపించింది. అందం, రూపలావణ్యంలో ఆమె ఒక అద్భుతం. ఆమెతో పరిచయం ఏర్పడి నా మనసులో కలిగిన భావాలను తెలియచేశాను. ఆమె కూడా నా ప్రేమను ఆప్యాయంగా ఆహ్వానించింది. నాలోని ప్రతి అణువు ఆమె సాంగత్యమే కోరుకునేది. నా కనులకు ఆమె అందమే నా జన్మకు పరిపూర్ణ ఆనందం అనిపించింది. చెక్కిన శిల్పం లాంటి ఆమె సౌందర్యం నన్ను కట్టిపడేసింది. ఆమె అందానికి నేను దాసోహం అవ్వాలనిపించింది. ఆమె శంఖం లాంటి మెడ నా భుజంపై వాల్చి నా కౌగిలిలో కలకాలం నిలుపుకోవాలనిపించేది. అంత పిచ్చిగా ప్రేమించాను తనని నేను. తను నడిచి వస్తుంటే ప్రపంచంలోని అందాలన్నీ కలిసి నడిచి వస్తున్నట్లు అనిపించేది నాకు. నేనంటే ఎందుకు మీకంత ఇష్టం అని అడిగింది. ఎందుకో ఎంతో చెప్పలేను అన్నాను. సరే మనం వెళ్ళి మా నాన్నతో మాట్లాడదాము రండి అని చెప్పి ఇంటికి తీసుకుపోతుంది. దారిలో మేము వెళ్తున్న బండిని ఎదురుగా వస్తున్న కారు ఢీకొట్టింది. నేను ఐసీయూలో నెల రోజులు ఉన్నాను. ఊహ తిరిగి రాని లోకాలకు వెళ్ళిపోయింది. విషయం తెలుసుకుని చాలా బాధపడ్డాను. రోజులు గడిచే కొద్దీ అందరూ బాధని మర్చిపోయారు. కానీ నాకు మాత్రం ఊహ మరుపు రావడం లేదు. ఊహ ముందుగానే వాళ్ళ ఇంట్లో నా గురించి చెప్పబట్టి వాళ్ళకి నేను తనని ప్రాణం కన్నా ఎక్కువ ప్రేమించానని, తను నేను బతకలేనని, తను చనిపోయే ఆఖరి నిమిషంలో నాకు వేరే అమ్మాయితో పెళ్లి జరిపిస్తేనే తన ఆత్మకు శాంతి కలుగుతుందని ఇద్దరి పెద్దవాళ్ల దగ్గర మాట తీసుకుని తను మాత్రం ప్రశాంతంగా కన్నుమూసింది. పెద్దవాళ్లంతా కలిసి పెళ్లి చేయగలిగారు కానీ నా ఊహల్లో నుండి ఊహను మాత్రం తొలగించలేరని ఊహించలేకపోయారు. మరి అలాంటప్పుడు నన్ను ఎందుకు చేసుకున్నట్లు అని నువ్వు ప్రశ్నించవచ్చు. నేను చేసింది క్షమించరాని తప్పే, అది నాకు కూడా తెలుసు. అటువైపు మీ నాన్న అప్పుల భారం రెట్టింపవుతుందని నీ పెళ్లి చేయలేనని మీ నాన్నకు స్నేహితుడైన మా మామయ్యతో అన్నాడట. అది తెలుసుకున్న మా నాన్న నిన్ను చూసి మనకు నచ్చితే పైసా కట్నం కూడా తీసుకోకుండా చేసుకుందాము అని పట్టుపట్టడంతో అసలే క్యాన్సర్తో బాధపడుతూ ఆయన ఇంకా 3 నెలలు మాత్రమే బతకగలడు అని డాక్టర్లు చెప్పిన మాట అమ్మా నాన్నలకు చెప్పలేక ఆయన ప్రాణంతో ఉండగానే ఆయన్ను సంతోషపెడదామనిపించి మీ నాన్నకు కూడా సహాయం చేసినట్లు ఉంటుంది, పైగా నువ్వు కూడా నేను కోడలిగా వెళ్తే ఆ ఇంటికే వెళ్తాను అని అన్నావని తెలుసుకున్న మా వాళ్ళు పట్టుబట్టడంతో నేను నీ మెడలో తాళి కట్టక తప్పలేదు. కానీ మనం శారీరకంగా కలవడానికి మాత్రం నా మనసు ఒప్పుకోవడం లేదు. నన్ను మన్నించు శ్వాస. ఈ మాటలన్నీ నీతో చెప్పి నీ మనసును బాధ పెట్టానని నాకు స్పష్టంగా తెలుసు. కానీ నిన్ను మోసం చేయడము, నా మనసులో మాటని మనసులోనే ఉంచుకోవడము నాకు ఇష్టం లేదు.
నువ్వు మా నాన్న ప్రాణంతో ఉన్నన్ని రోజులు మనం భార్యాభర్తలుగా ఆయనకు కనిపించి ఆయన్ని బాధ పెట్టకుండా ఉంటే చాలు. ఆ తర్వాత నేను నువ్వు చదువుకోవాలంటే హెల్ప్ చేస్తాను. లేదా మంచి ఉద్యోగమైనా చూసి పెట్టమన్నా చూసి పెడతాను. నీకు ఏ సహాయం కావాలన్నా నేను చేస్తాను. నన్ను అర్థం చేసుకుంటావు అని అనుకుంటున్నాను అని చెప్పాడు. అదంతా విన్న శ్వాస అతని కౌగిలిలో చేరాలని తపించే మనసుకు నచ్చ చెప్పుకుంది. శ్వాస జడను అల్లుకున్న పూల పరిమళం ఆమె మనసును కూడా ప్రేమతో పరవళించేలా చేస్తుంది. ఆమె ఉదయ్ని చూసింది. మొదటిసారి పెళ్లి చూపుల్లోనే ఆమె అతన్ని ప్రేమించింది. అదేవిధంగా అతనికి కూడా తన ఎప్పుడో ఒకసారి ప్రేమ కలుగుతుంది అని నమ్మకం ఉంది. అతని ప్రేమ కోసం ఎన్ని రోజులైనా వేచి ఉండాలనిపించే ప్రేమ తనది. మన వివాహ బంధంలో ఉన్న గొప్పతనంతో అతను తప్పక తనని ప్రేమిస్తాడు ఎప్పటికైనా. మౌనంగా నిల్చుని ఎన్నో రకాలుగా ఆలోచిస్తున్న శ్వాస ఈ లోకంలోకి వచ్చింది. హాలులో కింద చాపపై దిండు వేసుకుని పడుకున్న ఉదయ్ని చూసి, అయ్యో ఇదేంటి కింద పడుకున్నారు అని మళ్ళీ నిద్రపోయేవారిని లేపడం ఎందుకని తను కూడా మంచం పక్కనే కూర్చుని బెడ్పై తల పెట్టుకుని అలా కునుకు తీసింది. పొద్దున్న అమ్మ వచ్చి పిలవగానే పెద్దవాళ్లకు అనుమానం రాకుండా జాగ్రత్త తీసుకున్నారు ఇద్దరు. అత్తవారింటికి వెళ్ళింది శ్వాస కాపురానికి. అత్తమామలకు కూతురుగానే కనిపిస్తుంది. రోజులు గడిచే కొద్దీ శ్వాసకు ఉదయ్ ఇష్టాయిష్టాలపై అభిమానం పెరిగిపోతుంది. ఉదయ్ మాత్రం అవేవీ పట్టనట్టు ఒక స్నేహితుడిలాగానే ఉన్నాడు. 2 నెలలు గడిచాయి. ఉదయ్ ఆఫీసు నుండి వస్తూ బండి ఆటోకు తగిలి పడిపోయాడు. ఒళ్ళంతా చిన్న చిన్న గాయాలు. త్రుటిలో తప్పిన ప్రమాదమని శ్వాస పీల్చుకున్నారు అందరూ. ఉదయ్ హాస్పిటల్కి వెళ్ళి కట్లు కట్టించుకున్నాడు. శ్వాస గుడికి వెళ్ళి పొర్లుదండాలు పెట్టి తన భర్తకు ఏమీ కాకుండా కాపాడినందుకు దేవునికి మొక్కు తీర్చుకుని వచ్చి ఉదయ్కి గాయాలకు మందు రాస్తూ అన్నం తినిపిస్తూ పసిబిడ్డలాగా చూసుకుంది. ఉదయ్ శ్వాస అభిమానానికి చేస్తున్న సేవలకు కరిగిపోతున్నాడు. దెబ్బలు తగిలిన చోట సుతారంగా చేత్తో వెన్న రాస్తూ ఉంటే తనకి తెలియకుండానే కళ్ళలో నుంచి జాలుగా కారిన కన్నీటి బొట్లు ఉదయ్ వీపుపై పడి తడి తగలడంతో ఉదయ్ వెనక్కి తిరిగి శ్వాస వైపు చూశాడు. ఉదయ్కి చిన్న దెబ్బలుగా కనిపించినవి శ్వాసకు బలమైన గాయాలుగా కనిపిస్తున్నాయి.
అంత ప్రేమించింది ఆమె. అందుకే భరించలేకపోతుంది. తన హృదయానికి పెద్ద గాయమైనట్లు తన మనసు బాధతో చలించిపోతుంది. ఏమైంది శ్వాస అని అడిగాడు. ఏమీ లేదు అని చెప్పి వంటగదిలోకి వెళ్ళిపోయింది. ఉదయ్కి వాళ్ళ ఫ్రెండ్ మాటల్లో అన్న మాటలు గుర్తుకు వచ్చాయి. ఆడవాళ్ళు సంతోషంగా అందరితో చెప్పుకునే విషయాల కన్నా బయటకు చెప్పుకోలేని విషాదాలు చాలా భరిస్తూ ఉంటారు అని గుర్తుకు వచ్చింది. ఇది ఆడవాళ్లలో ఉన్న గొప్పతనం. తాను ఇన్ని రోజులు లేని ఊహను తలుచుకుంటూ ఉన్న శ్వాసను దూరం చేసుకుంటున్నాను అని అనుకొని, ఇన్ని రోజులు శ్వాస నన్ను నా ప్రేమను అర్థం చేసుకుంది. మరి తను ప్రేమించింది నన్నే అయినా నేనెంత మూర్ఖుణ్ణి కాకపోతే తన ప్రేమని అర్థం చేసుకోకుండా తనని అని ఆలోచిస్తూ ఉండగా శ్వాస పాలు తీసుకుని లోపలికి వచ్చింది.
ఊహ తనని అడిగిన ప్రశ్న ఉదయ్ శ్వాసను అడిగాడు పాలగ్లాసు చేతిలోకి తీసుకుంటూ. నేనంటే ఎందుకు శ్వాస నీకు అంత ప్రేమ అని. శ్వాస సమాధానం లేని ప్రశ్నలాగా అలాగే నిల్చుండిపోయింది. కిటికీలో నుండి చల్లని గాలి వీస్తూ ఉండగా ఇద్దరి మనసులకు హాయిగా అనిపిస్తుంది. ప్రేమ ఎప్పుడైనా గొప్పదే. మనసు పెట్టే బాధ మనిషిని ఎలా మారుస్తుందో తెలీదు. కానీ నచ్చిన వ్యక్తి మనసులో మనం ఉన్నామా లేదా అనేది ఇట్టే తెలిసిపోతుంది ప్రేమించిన మనసుకు. నచ్చిన వ్యక్తి మాటలు, చేతలు ప్రేమ అవునో కాదో కానీ నచ్చిన వ్యక్తికి బాధ కలిగించేస్తే మాత్రం ప్రాణం పోయినంత పనవుతుంది. ఆ బాధ ఇప్పుడు శ్వాస కళ్ళల్లో కనిపిస్తుంది ఉదయ్కి. శ్వాస దగ్గరికి వెళ్ళి తన రెండు చేతులు పట్టుకుని ఊహను తలుచుకుంటూ, జీవితమంతా ఊహలో బతికేయవచ్చు, అదే ప్రేమంటే అని అనుకున్న నాకు నీ ప్రేమతో మనం ప్రేమించే వాళ్ళ కన్నా మనల్ని ప్రేమించే వారిని అర్థం చేసుకోవడంలోనే అసలైన సంతోషం ఉంటుందని నీ ప్రేమ ద్వారా తెలిసింది. నన్ను మన్నించి నిన్ను అర్థం చేసుకున్న నా మనసును అర్థం చేసుకో శ్వాస అని అన్నాడు.
ఈ ప్రపంచంలో ఉన్న ఆనందాలన్నీ కలిసివచ్చి శ్వాస కళ్ళముందు వాలినట్లుగా అనిపించింది. సంతోషంగా అతని చెంత చేరింది. అతను ఆమె సన్నని నడుముపై ముద్దుల వర్షం కురిపిస్తూ ఉంటే ఆమె తనువు పరవశంతో పులకించిపోయింది. ఆమె జడన ఉన్న మల్లెపూలు
మాకున్న దారం అనే సంకెళ్ళు విప్పితే మా పరిమళంతో మేము మత్తెక్కిస్తామని సంకేతం తెలుపుతున్నట్లుగా తపిస్తున్నాయి. అతని వెచ్చని కౌగిలిలో శ్వాస ఊపిరి నిలుపుకుంది. ఆమె నమ్మకం వమ్ము కాలేదు.